నమస్తే, welcome to SVSA. యత్ర నార్యంతు పూజ్యంతే యత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర సర్వదేవతా. రమంతే తత్ర సర్వదేవతా. ఏ ఇంటిలో అయితే స్త్రీలు పూజించబడతారో, గౌరవించబడతారో ఆ ఇంట్లో సకల దేవతలు కొలువై ఉంటారు. అంటే ఆ ఇంట్లో వాళ్ళందరికీ సకల శుభాలు కలుగుతాయి అని ఈ సంస్కృత శ్లోకం యొక్క అర్థం. ఇప్పుడు మనం ఈ వీడియోలో భార్యాభర్తల అనుబంధం గురించి కొన్ని అమృత వాక్యాలు తెలుసుకుందాం. నీకు ఎంత అదృష్టం కలిసి వచ్చినా, నువ్వెంత కష్టం చేసేవాడివి అయినా, నీ భార్య సహకారం లేనిదే నువ్వు ఏ రంగంలోనూ రాణించలేవు. తన భర్త యొక్క ఆదాయం, ఖర్చులను గమనిస్తూ తనకు సంబంధించిన ఖర్చులను తగ్గించుకునే భార్య నిజంగా ఒక వరమే. అర్థం చేసుకునే భార్య దొరికితే అడుక్కు తినేవాడు కూడా హాయిగా జీవిస్తాడు. అదే అహంకారి అయిన భార్య దొరికితే మాత్రం వాడు ఎంతటి స్థితిమంతుడైనా సరే సన్యాసంలో కలిసిపోవాల్సిందే. ప్రతి భర్త తన భార్యను మరో తల్లి రూపంగా భావిస్తే, ప్రతి భార్య కూడా తన భర్తను తన మొదటి బిడ్డగా పరిగణిస్తుంది. ఇదే మధురమైన బంధం ఇప్పటికీ ఎప్పటికీ. భార్యకు సేవ చేయడం అంటే బానిసగా బ్రతుకుతున్నామని కాదు, ఇద్దరి మధ్య ఉన్న అనుబంధాన్ని గౌరవిస్తున్నామని అర్థం. సంసారం అంటే కలిసి ఉండటమే కాదు, కష్టాలు వచ్చినా కన్నీరు ఏరులై పారినా ఒకరిని ఒకరు అర్థం చేసుకొని కడవరకు తోడు వీడకుండా ఉండటం. ధన్యవాదములు.